To our channel. మనం ఈరోజు ఈ వీడియోలో sixth question explain fitting of power curve y is equals to a x power b చూద్దాం. సో ప్రీవియస్ వీడియోలో మన స్టాటిస్టిక్స్ M3కి సంబంధించిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉన్నాయి కదా, యూనిట్ 1వి విత్ నోట్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అవి ప్రీవియస్ వీడియోస్లో పెట్టాను. ప్రజెంట్ వీడియోలో అయితే మనం సిక్స్త్ క్వశ్చన్ చూద్దాం. సో సిక్స్త్ క్వశ్చన్ పవర్ కర్వ్ కదా, ప్రాబ్లం కూడా ఇచ్చిన. సో ప్రాబ్లంతో ఎక్స్ప్లెయిన్ చేస్తే మంచిగా అర్థమవుతుందని ప్రాబ్లం కూడా ఇచ్చిన, ఒక చిన్న problem. So explain fitting of a power curve y equals to a x power b. మనకి ఇది రిక్వైర్డ్ పవర్ కర్వ్ కదా, పవర్ కర్వ్ ఈక్వేషన్ ఇది. ఫస్ట్ స్ట్రేట్ లైన్ ఈక్వేషన్ అంటే ఏంటిది, పారాబోలా ఈక్వేషన్ అంటే ఏంటిది, సెకండ్ డిగ్రీ పారాబోలా అంటే ఏంటి అని ఒక వీడియోలో చెప్పాను ఈక్వేషన్స్ని. సో ఆ వీడియో చూడకపోతే చూసేయండి. నెక్స్ట్ ఇప్పుడు పవర్ కర్వ్, మనకు fitting of a power curve అడుగుతున్నారు కాబట్టి పవర్ కర్వ్ ఈక్వేషన్ తీసుకున్నాం. తీసుకొని బోత్ సైడ్ లాగ్ అప్లై చేయండి. సో ఇది పవర్స్లో ఉన్నప్పుడు మనం లాగ్ అప్లై చేస్తాం కదా, సో అందుకోసమని లాగ్ అప్లై చేసిన. లాగ్ అప్లై చేస్తే లాగ్ why log దీనికి ఏఎక్స్ పవర్ బి. సో ఇది ఏ టైప్లో ఉంది, లాగ్ ఏబి. సో స్మాల్ ఏని ఏ అనుకోవాలి, ఎక్స్ పవర్ బిని బి అనుకోవాలి. ఏబి అనుకున్నట్లయితే log a plus log b, ఇక్కడ ఏమవుతుంది, log a plus log x power b అవుతుంది, ఇక్కడ అయింది. So next log x power b ఉంటే మనకు ఫార్ములా ఉంది కదా లాగరిథమ్స్లో, log a power b is equals to b ఫ్రంట్కి వెళ్తుంది, బి లాగ్ ఏ. సో అదే ఫార్ములాస్ ఇక్కడ అప్లై చేసిర్రు. నెక్స్ట్ ఏంటి అంటే లాగ్ ఏని మనం క్యాపిటల్ ఏ అనుకుందాం, అజ్యూమింగ్ అది మనం అజ్యూమ్ చేసుకుంటున్నాం, అట్లా అనుకుంటున్నాం. Log a is equals to capital A అని, log x is equals to u అని, log y is equals to v అని. సో ఇలా ఎందుకు అనుకున్నామంటే ఇలా మనం టర్మ్స్ అనుకున్నాం అనుకో స్ట్రేట్ లైన్ ఈక్వేషన్ వస్తుంది. So straight line fitting of a straight line equation చాలా చాలా ఈజీ కదా, సో అందుకోసమని ఇట్లా అనుకున్నాం. Equation 2 is a straight line equation. So ఇక్కడ log x is equals to u, log y is equals to v ఇట్లా అనుకున్నారు కదా, సో వీటిని తీసుకెళ్ళి ఇక్కడ సబ్స్టిట్యూట్ చేసిర్రు. ఇక్కడ సబ్స్టిట్యూట్ అయితే ఈక్వేషన్ ఇలా అయింది, v is equals to a plus b u అయింది. So straight line equation y is equals to a plus bx. ఇక్కడ ఏమొచ్చింది, v is equals to a plus bu. అంటే ఇక్కడ xy టర్మ్స్లో ఉంది ఈక్వేషన్, ఇక్కడ యూవి టర్మ్స్లో ఉంది, సేమ్ ఫామ్లో ఉంది కాబట్టి మనం equation 2 is a straight line equation with terms of uv అనుకున్నాం. సో స్ట్రేట్ లైన్ నార్మల్ ఈక్వేషన్స్ ఏంటి, ఇక్కడ వచ్చాయి కదా నార్మల్ ఈక్వేషన్ రాసిర్రు ఇక్కడ. Sigma vi is equals to an plus b sigma ui, sigma ui vi is equals to a sigma ui plus b sigma ui square. So straight line normal equations ఇక్కడ రాశారు. స్ట్రేట్ లైన్ ఈక్వేషన్ ఎట్లా నార్మల్ ఈక్వేషన్స్ వస్తాయని ఒక ప్రీవియస్ వీడియోలో ఇచ్చాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ వీడియో చూస్తే మీకు ఈ నార్మల్ ఈక్వేషన్స్ ఏంటి అని అర్థం అవుతుంది. సో నెక్స్ట్ ఈ టూ ఈక్వేషన్స్ సాల్వ్ చేస్తే మనకి ఏమొస్తుంది, ఏ అండ్ బి వాల్యూస్ వస్తాయి, A and small b values వస్తాయి. A and small b values వచ్చినాక మనకి ఏ వాల్యూస్ కావాలి, ఇప్పుడు మనం ఆ వచ్చిన వాల్యూస్ని ఫస్ట్ ఈక్వేషన్లో సబ్స్టిట్యూట్ చేస్తాం కదా. సో స్మాల్ బి వాల్యూ వచ్చింది, ఇక్కడ స్మాల్ ఏ వాల్యూ కావాలి. సో స్మాల్ ఏ వాల్యూలు ఏంటి అట, log a is equals to a అనుకున్నాం కదా. సో స్మాల్ ఏ ఇటే ఉండి లాగ్ ఇటు వెళ్తే ఏమవుతుంది, యాంటీ లాగ్ అవుతుంది కదా. సో మల్టిప్లికేషన్ is equal నుంచి అటు పోతే డివైడెడ్ బై అవ్వడం, ప్లస్ అటు పోతే మైనస్ అవ్వడం లాగా ఇది కూడా యాంటీ లాగ్ అవుతుంది. Is equal to నుంచి అటు సైడ్ వెళ్తే a is equals to anti log a. So a small A is equals to value ఎలా వస్తుంది? క్యాపిటల్ ఏ వాల్యూ మనకి ఇక్కడ వస్తుంది ఈక్వేషన్స్ని సాల్వ్ చేసిన తర్వాత. సో యాంటీ లాగ్ని అప్లై చేస్తే మనకు స్మాల్ ఏ వాల్యూ వస్తుంది. So small a small b values వచ్చిన తర్వాత ఏం చేస్తాం? ఈ ఈక్వేషన్లో తీసుకెళ్ళి సబ్స్టిట్యూట్ అయితే మనది అయిపోయినట్టే. సో ఇక్కడికి ఇది ఎక్స్ప్లెనేషన్. సో ఎగ్జామ్లో విత్ ప్రాబ్లం కూడా ఒక ప్రాబ్లం ఇస్తారు. సో ఇక్కడ నేను ప్రాబ్లం ఎలా చేయడం అని ఒక చిన్న ప్రాబ్లం తీసుకొని చూపెట్టిన. సో పెద్ద పెద్ద క్వశ్చన్స్ తీసుకుంటే గంటలు గంటలు వీడియో అయ్యి బాగాసేపు అవుతుందని. So fit a power curve y equals to ax power b for the following data. So ఇలా డాటా ఇస్తారు ఎక్స్ వైలలో. ఇచ్చిన తర్వాత సో మనం పవర్ కర్వ్ అనుకోవడం, అప్లై లాగ్ చేయడం. సో ఇక్కడ చేసినాం కదా, ఇక్కడ నార్మల్ ఈక్వేషన్స్ వరకు ప్రాబ్లంలో యాజ్ it is ఉంటుంది. ఇట్లా యాజ్ it is ఉన్న తర్వాత ఏ క్వశ్చన్లో అయినా కూడా నార్మల్ ఈక్వేషన్ వరకు ప్రాబ్లంలో యాజ్ it is రాసేసిన తర్వాత ఇప్పుడు ఈ నార్మల్ ఈక్వేషన్స్ని మనం సాల్వ్ చేయాలంటే దీని వాల్యూస్ మనకు కావాలి కదా. సో క్వశ్చన్లో ఏమి ఇచ్చిర్రు? ఎక్స్ వై వాల్యూస్ ఇచ్చిర్రు, ఎక్స్ వై వాల్యూస్ ఇచ్చిర్రు. ఇప్పుడు ఇలా విఐ వాల్యూ మనకు కావాలి. సో వి వాల్యూ కావాలి, ఇక్కడ ఇంకా you value కావాలి. సో you ఇంకేం కావాలి? యూఐ స్క్వేర్ వాల్యూ కూడా కావాలి మనకు. యూఐ విఐ వాల్యూ కావాలి. సో యూఐ విఐ. నెక్స్ట్ ఇంకేం వాల్యూస్ కావాలి? సో అంతే. Next v is equals to ఏంటి? ఇక్కడ v is equals to log y కదా. So log y, u is equals to ఏంటి? Log x. So ఇలా చేసిన తర్వాత ఇట్లా చేస్తే మనకు వాల్యూస్ వస్తాయి. ఆ వాల్యూస్ని తీసుకొని దీంట్లో సబ్స్టిట్యూట్ చేస్తే అవుతుంది. వాల్యూస్ రాసుకున్నాక ఇక్కడ ఏమైనా ఉంది? V is equals to log y ఉంది కదా. సో లాగ్ why అంటే ఇక్కడ 3 ఉంది వై దగ్గర వాల్యూ. సో లాగ్ 3 వాల్యూ ఇక్కడ రాస్తాం. నెక్స్ట్ లాగ్ why ఇక్కడ 4 ఉంది కదా y value. So log 4 value ఇక్కడ రాయాలి. సో క్యాల్సీలో మనం చేసుకుందాం. సో మీరు క్యాల్సీ కొనుక్కొని ఉంటారు. ఇట్లా ఆన్ చేసిన తర్వాత ఇక్కడ లాగ్ ఉంది కదా, సో లాగ్ని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ 3 ఉంది కదా, మన వై వాల్యూ ఏముంది? 3 ఉంది. సో ఇక్కడ 3 కొట్టి బ్రాకెట్ క్లోజ్ చేసేసి is equals to కొట్టండి. 0.48 అని వచ్చింది. సో 0.48 వాల్యూ ఇక్కడ రాయండి. నెక్స్ట్ లాగ్ 4 వాల్యూ ఇట్లనే నెక్స్ట్ డిలీట్ చేసేసి మళ్ళీ లాగ్ కొట్టేసి 4 value bracket close is equals to, so log 4 value ఇక్కడ వచ్చింది. సో ఇలానే log values is equals to log x కదా. సో యూవి వాల్యూస్ రాసేసిన లాగ్ వాల్యూస్తో పాటు చేసి నెక్స్ట్ you square అంటే ఇక్కడ you value మనకు ఉంది 0.90 అని. సో దీనికి స్క్వేర్ చేస్తే యూఐ స్క్వేర్ వాల్యూస్ వస్తాయి. సో ఇలానే అప్లై చేసినప్పుడు ఇట్లా డివిజన్ ఫామ్లో వస్తే మనకు పాయింట్లలో వాల్యూ కావాలంటే ఇక్కడ S to D అని ఉంది కదా, సో ఇది ప్రెస్ చేస్తే మనకు పాయింట్లలో ఇలా చేంజ్ అయ్యి వస్తుంది. వి వాల్యూస్ అన్ని ప్లస్ చేస్తే sigma v value, u values అన్ని ప్లస్ చేస్తే ఈ వాల్యూస్ వస్తాయని మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది. సో ఈ వాల్యూస్ని sigma v value, sigma u value, ui square values అన్ని మన నార్మల్ ఈక్వేషన్స్ ఉన్నాయి కదా, ఈక్వేషన్ 3 అండ్ 4లో సబ్స్టిట్యూట్ చేసేయండి. మనకి యూవీ వాల్యూ సబ్స్టిట్యూట్ చేసుకున్న తర్వాత ఇట్లా అవుతాయి ఈక్వేషన్స్. సో వీటిని మనం సాల్వ్ చేయాలి కదా. సో సాల్వ్ చేయాలంటే మనము ఇప్పుడు ఏ వాల్యూస్ ఇక్కడ చేసినా కదా నేను ఈక్వేషన్ 5 ఇంటూ 0.6 చేసిన, ఈక్వేషన్ 6 ఇంటూ 2 చేసిన. ఎందుకు చేసిన ఇట్లా? ఇప్పుడు 2.4 ఏ వచ్చింది, నెక్స్ట్ ఈక్వేషన్లో కూడా 2.4 ఏ వచ్చింది. సో ఇవి రెండు క్యాన్సిల్ అయితే మనకు స్మాల్ బి వాల్యూ వస్తుంది కదా. సో అలా క్యాన్సిల్ అవ్వడానికి దీనికే మల్టిప్లై చేయాలి, దీనికే మల్టిప్లై చేయాలి అని మనం ఆలోచించుకొని నెక్స్ట్ ఈ బి వాల్యూ వచ్చింది కదా, సో ఈ బి వాల్యూని తీసుకువెళ్ళి ఈక్వేషన్ 5లో ఆర్ ఈక్వేషన్ 6లో మీకు ఏ ఈక్వేషన్ ఇష్టమైతే ఆ ఈక్వేషన్లో తీసుకొని సబ్స్టిట్యూట్ చేసేయండి. బి వాల్యూ తీసుకెళ్ళి ఈక్వేషన్ 5లో సబ్స్టిట్యూట్ చేసిన, సబ్స్టిట్యూట్ చేస్తే సో ఇక్కడ బి వాల్యూ వస్తుంది కదా, బి వాల్యూ సబ్స్టిట్యూట్ చేసిన 4a ఇది ఇంటూ ఇది చేస్తే 0.024 అయింది. సో దీన్ని సాల్వ్ చేసిన a is equals to 0.51 వచ్చింది. సో క్యాపిటల్ ఏ వాల్యూ ఉంది మన దగ్గర, స్మాల్ బి వాల్యూ ఉంది. కావాల్సిన వాల్యూ స్మాల్ ఏ కాబట్టి small a is equals to anti log capital A అని చెప్పిన యాంటీ లాగ్ ఫార్ములా వచ్చేసి anti log x is equals to 10 power x. So ఇక్కడ ఏమడిగారు? Anti log capital A. So capital A value ఇక్కడ ఏముంది? యాంటీ లాగ్ క్యాపిటల్ ఏ అంటే 0.51. సో 10 పవర్ 0.51 ఇవ్వాలి. సో లాగ్ యాంటీ లాగ్ 3 అడిగితే 10 పవర్ 3. సో యాంటీ లాగ్ అంటే 10 పవర్ కదా. సో 10 పవర్ ఎలా మనం క్యాల్స్లో చూసుకోవాలంటే సో ఆన్ చేసుకొని షిఫ్ట్ ప్రెస్ చేసి లాగ్ ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఇక్కడ కనిపిస్తుందా మీకు 10 పవర్ అని బాక్స్ వచ్చింది. సో ఆ బాక్స్లో మనకు ఏ వాల్యూ కావాలంటే ఆ వాల్యూ మనం ఎంటర్ చేసుకోవాలి. సో మనకు వచ్చిన వాల్యూ ఏంటి? 0.51 కదా. సో ఎంటర్ చేసి is equals to కొట్టిన, is equals to కొడితే వాల్యూ వచ్చింది కదా 3.24 అని చెప్పి. సో ఏబీ వాల్యూస్ వచ్చేసినాయి కదా. సో ఏబీ వాల్యూస్ తీసుకెళ్ళి మన ఫస్ట్ ఈక్వేషన్ ఏముంది? Y equals to AX power B ఉంది కదా. సో దాంట్లో సబ్స్టిట్యూట్ చేస్తే అదే మనకు కావాల్సిన required power curve. Thank you for watching.